హాయ్ అందరికీ, నా పేరు సునీల్ ప్రసాద్. నా ఛానల్ పేరు Sunil manu world. నేను గత పది రోజుల క్రితం ఒంటిమిట్ట అనేటువంటి గ్రామానికి వచ్చాను. ఆంధ్ర భద్రాచలంగా పిలువబడేటువంటి ఒంటిమిట్టను ఒక్కసారి చూసి వద్దాం రండి. దీనికి అన్ని దేవాలయాలకు నాలుగు వైపులా ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమరలు ఉంటాయి. కానీ ఇక్కడ మూడు ద్వారాలు మాత్రమే ఉంటాయి. ఇక్కడ ఒంటిమిట్ట వచ్చేసి చూస్తే కోదండరామస్వామి ఆలయం అనేటువంటి మనకు బోర్డు కనిపిస్తూ ఉంది. ఈ యొక్క ఒంటిమిట్ట కడప పట్టణానికి రా వెళ్ళే దారిలో, కడప నుండి తిరుపతికి వెళ్ళేటువంటి దారిలో రాజంపేటకు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ఒంటిమిట్ట అనేటువంటి గ్రామం. కొన్ని పురాణాల ప్రకారము ఒంటి మిట్ట, ఒంటి అంటే ఏక అని, మిట్ట అంటే గుట్ట అని, ఏకశిల అంటారు. ఏకశిలా నగరం అని చెప్పేసి అప్పుడు దానికి పేరు. దాన్ని కాలక్రమంలో ఒంటిమిట్ట అని ఒక ప్రాచుర్యంలో ఉంది. రెండవది, ఈ యొక్క దేవాలయాన్ని క్రీస్తు శకం పదహారో శతాబ్దంలో ఒంటిడు మిట్టడు అని ఇద్దరు కలిసి ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారని కూడా కొన్ని పురాణాలు చెప్తారు. కానీ ఏది సత్యమో మనకైతే తెలియదు. కానీ ఈ యొక్క కడప జిల్లాలో రాజంపేటకు ఇరవై ఏడు కిలోమీటర్ కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క ఒంటిమిట్టను మనము దర్శిద్దాము రండి, చూద్దాం. ఇక్కడ చూడండి, ఇదే ఆ యొక్క దేవాలయంలోనికి మనం ఎంటర్ అవుతూ ఉన్నాము. అక్కడ చూస్తే పురాతనమైనటువంటి శిల్పాలు, పురాతనమైనటువంటి ఆ యొక్క శిలా శాసనాలు ఉన్నాయి. ఈ యొక్క ఒంటిమిట్ట వచ్చేసి సీతారామ లక్ష్మణ విగ్రహాలు ఏకశిలా రూపంలో ఉండేదాన లేదా ఉన్నందువల్ల దానికి ఒంటిమిట్ట ఏకశిలా నగరం అంటే సీత, రాముడు, లక్ష్మణుడు ఒకే రాయి మీద మలచినారు కాబట్టే దానికి ఏకశిలా నగరము అంటారు. బొమ్మెర పోతన ఇక్కడ నివాసం ఉండి మహాభాగవతం రాసినారనే కూడా చారిత్రకారులు ఇక్కడ చెబుతారు. ఇక్కడ చూస్తే గిన ఈ క్షేత్రానికి ఏకశిలా నగరం అని ఎందుకు పేరు వచ్చిందో ఇదే చెప్పాను. శ్రీరామనవమి కళ్యాణోత్సవం ఇక్కడ కమనీయంగా కన్నుల పండుగగా ఇక్కడ జరుగుతుంది. మన ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత అక్కడ ఆంధ్ర అప్పుడు భద్రాచలం కలిసి ఉన్నది. ఇప్పుడు భద్రాచలం ఎలా ఉందో అదేవిధంగా తెలంగాణలో భద్రాచలం అనేది ఇక్కడ ఆంధ్ర భద్రాచలం అని దీన్ని పిలవడం జరిగింది. ఇందులోని శిల్ప సంపదలు అయితేనేమి చాలా చక్కగా మలచడం జరిగింది. అదేవిధంగా దీన్ని పదహారవ శతాబ్దంలో చోళులు దీన్ని నిర్మించారు అని చెప్పేసి ఇక్కడ చెబుతున్నారు. విశ్వామిత్రుని కాలంలో రామలక్ష్మణులు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు యాగ రక్షణార్థం వెంటబెట్టుకొని ఈ యొక్క స్థలానికి వచ్చాడు విశ్వామిత్రుడు. అదేవిధంగా ఒక యాగ రక్షణార్థం కోసము పెళ్ళి అయిన తర్వాత, రామునికి పెళ్ళి అయిన తర్వాత, సీతతో వివాహం జరిగిన తర్వాత శృంగి మహర్షి రాముని ప్రార్థించడంతో సరే అని చెప్పేసి ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చినప్పుడు ఆయనకు వచ్చేసి ఒక కోదండము, ఒక పిడిబాకు పట్టుకొని యాగ రక్షణార్థం ఇక్కడ చేశారు అని, ఆ అందుకే ఇక్కడ వెలిసినటువంటి వ్యక్తి అక్కడ రాముణ్ణి కోదండం పట్టుకొని ఇక్కడికి వచ్చాడు కాబట్టి కోదండ రాముడు అని ఇక్కడ చెప్పడము జరుగుతుంది అన్నమాట. అందుకే ఆ మహర్షులు దీన్ని ఏకశిలా నగరము అని చెప్పారు. మహర్షులు కూడా ఏం చేస్తారంటే ఒకే రాతితోనే రామ లక్ష్మణ సీత వాళ్ళ యొక్క విగ్రహాలు మలిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ పెట్టారు. ఇక్కడ మంటపం చూడండి, ఇక్కడ మంటపానికి చిత్రం ఎన్నో శిల్పాలు ఉన్నాయి. చూడడానికి ఎంతో ఆనందంగా సంతోషంగా ఇక్కడ చూడండి. ఆ కాలంలో శిల్పులు ఎంత నైపుణ్యంతో ఇక్కడ శిల్పాలు చెక్కారు అంటే ఆ దేవాలయం యొక్క ప్రాంగణం, దేవాలయం వెనుక భాగానికి మనం వచ్చాము. ఎంతోమంది భక్తులు దీన్ని స్మరించుకుంటూ వస్తూ ఉంటారు. ఇదంతా దేవాలయం చుట్టూరు నేను తీశాను. అదేవిధంగా తర్వాత ఈ యొక్క జాంబవంతుడు అనేటువంటి ఒక వ్యక్తి ఆ యొక్క సీతారామ లక్ష్మణ విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేశారని ఇక్కడ చెబుతారన్నమాట. ఇక్కడ చిత్ర విచిత్రము ఏంటంటే గిన అన్ని దేవాలయాల్లో సీతారాముల విగ్రహ పక్కన ఖచ్చితంగా ప్రతి ఒక్క దేవాలయంలో హనుమంతుడు అంటే ఆంజనేయుడు ఉంటాడు. ఇక్కడ కోదండరామస్వామి ఆలయంలో ఏంటంటే గిన ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఎక్కడ వెతికినా కానీ ఆంజనేయుని యొక్క విగ్రహము కనిపించదు. ఎందుకంటే శ్రీరాముడు వెతకడానికి ఇక్కడ యాగరక్షణార్థ కోసము, తర్వాత ఇక్కడికి ఆ యొక్క సీత వెతకడం కోసం రామలక్ష్మణులను వెంట పెట్టుకొని ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడికి అప్పటికి అయినా పరిచయం కాలేదు. అతను దక్షిణ భారతానికి చెందిన వ్యక్తి, వీళ్ళు ఉత్తర భారతానికి చెందిన వ్యక్తి. కాబట్టి అందుకే ఇక్కడ కోదండం తీసుకొని పిడిబాకు తీసుకొని ఇక్కడ జాంబవంతుడు ఆ యొక్క ప్రాణప్రతిష్ఠ చేశాడే కానీ ఆంజనేయునికి ఇక్కడ నుంచి సంబంధం లేదు. ఇక్కడ నుంచి దాటి వెళ్ళిన తర్వాత ఆంజనేయుడు అతనికి ఆ యొక్క మనకు హనుమాద్రి, గరుడాద్రి అని ఉంటారు తిరుపతి ప్రాంతం, ఆ ప్రాంతంలో అతనికి పరిచయం అయినా అని చెప్పేసి అందుకే ఇక్కడ హనుమంతుని యొక్క విగ్రహము ఉండదనమాట. శ్రీరాముడు స్వయంగా ఈ దేవాలయం రామ బాణంతో పాతాళ గంగను పైకి తీసుకొచ్చారని అంటారు. అందుకే పక్కనే ఒక పాతాళ గంగ కూడా ఉంటుంది. ఇక్కడ మీరు దేవాలయంలోనికి వెళ్ళాం మనము. దేవాలయంలో చూస్తే ఆ ప్రతి రాతి పైన తెలుగు, తమిళ్, తర్వాత ఏమంటాం కన్నడ వీటితో ఎంతో ప్రతి రాతి పైన ఇక్కడ శాసనాలు చెక్కడం చూస్తాం. ఇది దేవాలయము. ఈ యొక్క దేవాలయం చూడండి, ఎంతో అత్యద్భుతమైన శిల్ప సౌందర్యంతో ఉంది. అక్కడికి మనం వెళ్తే దేవాలయంలో వీడియోలు తీయవద్దు అని చెప్పేసి నాకు చెప్పారు. అక్కడ ఉన్న పోలీసులు అయితేనేమి, అక్కడ వాళ్ళు భక్తులు అయితేనేమి, మీరు దేవాలయంలో వీడియోలు తీయొద్దు అన్నారు. అయినా కానీ నేను రహస్యంగా నాకు చేతనైన కాడికి అక్కడ విగ్రహాలను ఆ యొక్క దేవాలయం లోపల నేను వీడియో తీయడము జరిగింది. వాళ్ళు వద్దన్నారు. నిజంగా ఆ యొక్క ఒంటిమిట్టను దర్శించడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడైనా చూస్తే గిన ఆ యొక్క రామునికి ఎదురుగా ఇక్కడ విగ్రహం ఉంటుంది. కానీ అది హనుమంతుని విగ్రహం మాత్రం కాదు, అది ఏ దక్షిణేశ్వరుడా అక్కడ అని చెప్తారని చెప్పారు. దీనికి శిల్ప సంపదను చూస్తే నిజంగా ఎంతో గొప్పగా దక్షిణామూర్తి యొక్క విగ్రహం అన్నారు. ఒక శిల్ప సంపద చూడండి, ఒక్కొక్క రాతి ఏకరాతి, అది ఏకశిలలు, ఒక్కొక్క రాతి స్తంభం పైన ఒకటే రాతి స్తంభం, ఆ రాతి స్తంభం పైన శిల్పాలు. అక్కడ మనకు ఆ గుడ్డ కట్టి పెట్టారే, అక్కడ చూస్తే గిన ఒక దాని వెనక ఆ యొక్క రామలక్ష్మణ సీత యొక్క విగ్రహాలు ఉన్నాయి. మనకు బయటికి కనిపించవు. అయినా వాళ్ళు వీడియో తీయొద్దన్నా కానీ నేను రహస్యంగా తీశాను. చూడండి, ఆ యొక్క దేవాలయాన్ని దర్శించడం కోసం ఎంతోమంది వచ్చారు. నేనైతే లోపలికి వెళ్ళలేకపోయాను, ఎందుకంటే వీడియో తీయడానికి అర్హత లేదన్నారు. అందుకే దేవాలయం నుండి అక్కడ చూశాను. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్ర మహాభాగవతాన్ని రచించిన బమ్మెర పోతన తను ఏకశిలా నగరానికి చెందిన వాడినని తన యొక్క ఆంధ్ర మహాభాగవతంలో కూడా ఆయన రాశాడు. అష్టదిగ్గజ కవులలో ఒకరైనటువంటి రామాభ్యుదయం రచించినటువంటి అయ్యలరాజు రామభద్రుడు కూడా ఈ ఒంటిమిట్టలో పుట్టినటువంటి వాడే. ఇక్కడే ఇదే దేవాలయంలో ఆయన రామాభ్యుదయం అనేటువంటి రాశాడు. పదహారు వందల నలభై సంవత్సరంలో కడపను పరిపాలించిన ముస్లిం నవాబ్ నబీ ఖాన్ ఇక్కడ ఒక బావిని తవ్వించాడు. అదే ఇమాం బేగ్ బావి అని ఇక్కడ కూడా ఉంది. కానీ కాలగర్భంలో అది మూతపడింది. అక్కడ ముస్లింలు, అందుకే ఇక్కడికి ముస్లింలు హిందువులు వచ్చి ఈ యొక్క శ్రీరామ నవమి పండుగను ఎంతో అత్యద్భుతంగా ఇక్కడ జరుపుకుంటారు. కొత్తగా ఈ మధ్య ఒక కళ్యాణ మంటపం కూడా కట్టారు. ఆ కళ్యాణ మంటపంలో ఎంతో చక్కగా ఈ యొక్క వివాహం జరుగుతుంది. Thank you very much.